అస్మరుభ్యో నమః. ఈరోజు దశ పాప హరా దశమి. ఈరోజు గంగామాత అవతరించిన రోజు కాబట్టి ఈరోజు గంగా స్తోత్రాన్ని 10 సార్లు చదవడం కానీ లేక వినడం ద్వారా త్రికరణములు అనగా మనసా వాచ కర్మణ చేసినటువంటి పాపములు తొలగి ఆయురారోగ్య సుఖ సంతోషాలు, మనోభీష్ట సిద్ధి, సకల కార్యసిద్ధి ప్రాప్తిస్తుంది.
అత Ganga Stotram. దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువనతారిణి తరళతరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మతిరాస్తాం తవ పదకమలే. భాగీరథి సుఖదాయిని మాతస్తవ జలమహిమా నిగమే ఖ్యాతః నాహం జానే తవ మహిమానం పాహి కృపామయి మామజ్ఞానం. హరిపదపాద్యతరంగిణి గంగే హిమవిధుముక్తా ధవలతరంగే దూరీకురు మమ దుష్కృతిభారం కురు కృపయా భవసాగరపారం. తవ జలమమలం येన నిపీతం పరమపదం ఖలు తేన గృహీతం. మాతర్గంగే త్వయి యో భక్తః కిల తం ద్రష్టుం న యమః శక్తః. పతితోద్ధారిణి జాహ్నవి గంగే ఖండితగిరివరమండితభంగే భీష్మజనని హే మునివరకన్యే పతితనివారిణి త్రిభువనధన్యే. కల్పలతామివ ఫలదాం లోకే ప్రణమతి యస్త్వా న పతతి శోకే. పారావారవిహారిణి గంగే విముఖయువతి కృతతరళాపాంగే తవ చేన్మాతః స్రోతస్నాతః పునరపి జఠరే సోపి న జాతః. నరకనివారిణి జాహ్నవి గంగే కలుష వినాశిని మహిమోత్తుంగే పునరసదంగే పుణ్యతరంగే జయ జయ జాహ్నవి కరుణాపాంగే. ఇంద్రముకుటమణి రాజిత చరణే సుఖదే శుభదే భృత్య శరణ్యే రోగం శోకం తాపం పాపం హరమే భగవతి కుమతి కలాపం. త్రిభువనసారే వసుధాహారే త్వమసి గతిర్మమ ఖలు సంసారే. అలకానందే పరమానందే కురు కరుణామయి కాతరవంద్యే. తవ తటనికటే యస్య నివాసః ఖలు వైకుంఠే తస్య నివాసః. వరమిహ నీరే కమఠో మీనః కిం వా తీరే శరటక్షీణః అథవా స్వపచో మలినో దీనస్తవ న హి దూరే నృపతి కులీనః. భో భువనేశ్వరి పుణ్యే ధన్యే దేవి ద్రవమయి మునివరకన్యే గంగాస్తివమవలం నిత్యం పఠతి నరో యః స జయతి సత్యం. येषां హృదయే గంగా భక్తిస్తేషాం భవతి సదా సుఖముక్తిః. మధురాకాంతా సంజటికాభిः పరమానందకలితలలితాభిः. గంగాస్తోత్రమిదం భవసారం వాంఛితఫలదం విమలం సారం శంకరసేవక శంకరరచితం పఠతి సుఖీస్తవ ఇతి చ సమాప్తః. ఇది శ్రీమత్శంకరాచార్యకృతం శ్రీగంగాస్తోత్రం సంపూర్ణం.
శుభం భూయాత్.